Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ tasty recipe వచ్చేసి వంకాయ టమాటో కర్రీ. వంకాయ అలాగే టమాటా కాంబినేషన్లో కర్రీని ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. వంకాయ అంటే ఇష్టపడని వారికి కూడా చాలా ఇష్టంగా tasty గా తింటారు. ఇది అన్నంలోకి, చపాతీలోకి, అలాగే పూరీలోకి కూడా అత్రిపోతుందండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ tasty రుచికరమైన వంకాయ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. వంకాయలు నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. అలాగే బాగా పండిన ఒక 4 టమాటాలు, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు. వీటిని అన్నిటిని కూడా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఇప్పుడు వంకాయల్ని తొడిమ భాగం కట్ చేసి ఈ విధంగా పొడవుగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. సన్నగా పొడవుగా తరిగి పెట్టుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేయడం ద్వారా వంకాయ కలర్ మారకుండా ఉంటుంది. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. నేను ఇక్కడ 5 స్పూన్ల వరకు నూనె పోసాను. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇక్కడ రౌండ్గా తరిగి వేశాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా పచ్చిదనం పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, వంకాయ ముక్కలు మనం ఉప్పు నీళ్ళల్లో వేసాం కాబట్టి అస్సలు కలర్ మారలేదు. ఎక్కువసేపు ఉంచినట్లయితే కలర్ మారుతాయి. పోపులోకి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వంకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి సాఫ్ట్గా ఎంతవరకు ఆయిల్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో బాండిపై మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి ఇవి సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవడం ద్వారా వంకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి వంకాయ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి. తీసుకున్న టమాటాలని వీలైనంత సన్నగా తరిగి చిటికెడంత ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోండి, అడుగు పట్టకుండా కర్రీ అంతా కూడా బాగా కలుస్తుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీసి టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి కొన్ని ఎక్కువగానే తీసుకున్నాం కాబట్టి కారము 1 స్పూన్ వరకు సరిపోతుంది. ఇంకా స్పైసీగా కావాలనుకునేవారు ఇంకొక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 స్పూన్ వేసానండి. తీసుకున్న పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎండు కారంని కొంచెం తక్కువగా వేసాను. ఇలా ఎండు కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కారం మగ్గిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, టమాటాలో ఉన్న నీళ్ళతోటి మనకి ఇలా గ్రేవీలాగా వస్తుంది. ఒక 2-3 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. లాస్ట్లో ఇలా వెల్లుల్లి వేయడం ద్వారా రుచి మాత్రం అద్రిపోతుందండి. చూడండి, టమాటా ముక్కలు అలాగే వంకాయ ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోయాయి. మనకి కర్రీలో గ్రేవీ ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. అలాగని మరీ డ్రైగా కూడా ఉడికించుకోకూడదు. ఇలా అంతా కలిసేలాగా బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఈ కర్రీ దేంట్లో వేసుకొని తిన్నా కూడా సూపర్ tasty గా ఉంటుంది. కొత్తిమీర వేసి ఒక్క నిమిషం పాటు ఇలాగే ఉంచి ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాండిని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కర్రీ అంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తేనే నోరూరించే, నోటికెంతో కమ్మగా రుచిగా ఆహా అనిపించే వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి కూడా సూపర్ tasty గా ఉంటుందండి. ఈ సింపుల్ అండ్ tasty vankaya curry మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.